పెద్దపల్లిలో కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవాలను ఘనంగా నిర్వహించారు. పెద్దపల్లిలోని గాంధీ విగ్రహానికి పూలమాల వేసి జెండాను ఆవిష్కరించారు పట్టణ అధ్యక్షులు సురేష్ గౌడ్. కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించి 141 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా పెద్దపల్లిలో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. భారతదేశంలో ఏ పార్టీకి లేని చరిత్ర కాంగ్రెస్ పార్టీకి ఉందని, పార్టీ ఆవిర్భవించి 141 సంవత్సరాలు పూర్తి అవ్వడం సంతోషకరమన్నారు. బ్రిటిష్ వారు చేస్తున్న అరాచకాలకు వ్యతిరేకంగా ప్రజల ఉద్యమం చేపట్టారని కాంగ్రెస్ నాయకత్వం వహించిందన్నారు.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ జై కాంగ్రెస్.
ఈరోజు పెద్దపల్లి పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో కూడా స్థానిక ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు గారి ఆదేశాల మేరకు మన కాంగ్రెస్ పార్టీ 141వ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకొని కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అసలు కాంగ్రెస్ పార్టీ ఎలా పుట్టిందంటే, మన బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశంపై వెళ్ళినప్పుడు ప్రజలను బానిసలుగా చేసి ఎంతో చిత్రహింసలు గురి చేస్తున్న సమయంలో కూడా ఆ రోజు 1885 డిసెంబర్ 28న ఒక ఏఓ హ్యూమన్ అనే వ్యక్తి ఈ కాంగ్రెస్ పార్టీని స్థాపించారు. ఎందుకంటే ఒక ఏదైనా ముందుకు పోవాలంటే ఒక వేదిక అవసరం అని చెప్పి ఉద్దేశంతో ఈ కాంగ్రెస్ పార్టీని ఆవిర్భవించడం జరిగింది. అదేవిధంగా 1924 లోపల మొట్టమొదటిగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా మన మహాత్మా గాంధీ గారు ఎన్నికైన తర్వాత దేశంలో కూడా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ కాంగ్రెస్ పార్టీ ఎలా మన ఉద్యమం చేసుకుంటూ మన భారతదేశానికి స్వతంత్రం తెచ్చిన కాంగ్రెస్ పార్టీకి దక్కింది. అలాగే అదేవిధంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం ఆ రోజు సోనియా గాంధీ గారు వాళ్ళ అత్తను కోల్పోయినా, అలాగే వాళ్ళ భర్తను కోల్పోయినా ఎలాంటి చెల్లించకుండా మళ్ళీ ఆమె నాయకత్వాన్ని స్థాపించి తీసుకొని భారతదేశంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఒక యూపీఏ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకొని మహిళా రిజర్వేషన్ కొరకు.